ఇంటికి రావే నాలుగు రోజులు ఉండిపోదు గాని అబ్బా నువ్వు ఎందుకు పిలుస్తున్నావు నాకు తెలియదు గాజులు కొట్టేయడానికే కదా ఏం అక్కర్లేదు నేను మీ అన్నయ్య దగ్గరే ఉంటాను నువ్వు ఎక్కడైనా ఉండవే నువ్వు వచ్చాక నీ గాజులు నాకే రావాలి రాకపోతే అప్పుడు చెప్తా పోవే ఇప్పుడే లాగర్ కలిసి వస్తున్నారా మన పొలం మన చేతికి రావడానికి ఇంకొక ఆరు నెలలు పడుతున్నారు అది అమ్మేసి ఆ నగలు చేయిందాం అనుకున్నాను ఇప్పుడు అది కూడా కుదిరేలా లేదు ఓ పని చెప్తే ఏంటది రోల్డ్ గోల్డ్ లాగా తెచ్చి బ్యాంక్ లో పెట్టి లోన్ తీసుకుందాం అది ఎలాగ నీ చేతిలో పనే పైగా బ్యాంక్ లోన్ శాంక్షన్ చేసేది కూడా నువ్వే ఊరుకోరా మన బ్యాంక్ లో లక్ష రూపాయలకి ఎవరికి లోన్లు ఇవ్వట్లేదు కదరా సాధు మంగళవారం బ్యాంక్ రమ్మంటావా వద్దు గురువారా నువ్వు లేచి ప్రసాదు నీ కోసమే చూపుతున్నాను రా ఏంట్రా నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది ఏంటది ఇప్పుడు ఆ మేనేజర్ గారు ఏం చేస్తున్నాడు సువర్ణ వచ్చినప్పుడు అలా ఎవలోకల్ నగలు తీసి దానికి ఇస్తున్నాడు అదేం చేస్తుంది మళ్ళీ మూడు నాలుగు రోజులు పట్టుకు పెట్టేస్తుంది అయితే నేను ఏమంటానంటే చాలా రోజుల నుంచి తాకట్లో ఉన్న కస్టమర్ నగలన్నీ తీసి అమ్మవారి నగలు చేయించి అలంకరించేద్దాం విను ఇంకో ఆరు నెలలో నీ పొలం చేతికి వెంటనే అమ్మేసి యాజిటీ చేయనగలైతే తీసి అన్ని చేంజెస్ లాకర్లో పెట్టేద్దాం జాబ్ కే రిస్క్ ఎండు మెన్షన్కి తెలిపితే ఫ్యామిలీ రిస్క్ వద్దా ఆలోచించుకో బొక్క పాండు పది గ్రాములు బొత్తులు నారయ్య ఎనిమిది గ్రాములు పుట్టు నాగరాజు తెలుసా బాగా ఎనభై తులాలు పెట్టయిదేళ్ళు అయింది నెల నెల టెన్షన్గా వడ్డీ కడుతున్నాడు సంవత్సరంకి ఒకసారి మార్చి ముప్పై ఒకటిన అప్పుడు ఎంజాయ్ చేసుకుంటున్నాడు చూడు పావుల వడ్డీకి క్రాప్ లోన్లు తీసుకుని బయట రీల్ జీరో పది రూపాయల వడ్డీకి ఇవ్వడానికి మరిగాడు ఇడు రాడు పద తుళాలు మరిపోయితే ఇరవై తుళాలు మామా మమా మెళ్ళ ఉంది లో కొత్తనుండు ముందు మొదలు పెట్టరా తర్వాత అదే వస్తుంది పదా ప్రసాద్ నా నాగలి మొదలెట్టావా నిన్నే కరగబెట్టా మధ్య రోజుల్లో ఇచ్చేస్తామనమాట ఏంటక్క ఏవో నగలంటనా మొన్ననే ప్రసాద్కి ఇరవై కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని ప్రసాద్ కదా బానే చేస్తాడు దొరికేసింది రాత ఒకసారా తాత ఆ కండు ఒకసారి పట్టు పట్టు నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు ఇది కూడా ఒక రకంగా అప్పే మన పొలం రాగానే తీర్చాల్సిందే ముందు నువ్వు పని మొదలుపెట్టు నగలు జాగ్రత్త మన ఇంట్లో ఉండే యాదవలకి నగలు కనిపించకుండా చూసుకో ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే ఉండదు ఈ రోజు మీకు పండగే బాగా తినండి బోరుడు గుడ్లు పెట్టాలి ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు ఈ కోళ్ళను పొలాల మీద కదా ఫ్రీగా తింటే అలాగే ఇరవై వదిలితే కొంచెం తిరిగి వచ్చేయండి ఓ పెట్టిన ఆడవెత్తి బాబు నమస్కారం అండి నాగరాజు గారు ఏమయ్యా అప్పు తీసుకున్నావు కదా తెచ్చావా డబ్బులు వడ్డీతో మీ అప్పుల కోసం దండండి మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతానండి బాబు మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు శత కొట్టేస్తుందండి లేండి బాబు మీ వడ్డీతో పాటు ఇది కూడా నాలుగు వందలు ఇచ్చేస్తాను నాకు నాకు ఇచ్చేయండి ఏంట్రా నా కోడిని ఓన్ ఇచ్చేస్తున్నావు నాకు ఇవ్వాల్సిన నాలుగు వందలు ఓకే డామేజ్ బాబు ఒరే సోబు నువ్వు నా దగ్గరకు వచ్చావు ఏవండి నాకు అవసరం ఉంది మూడు వందలు చెప్పి నీ కోడి పుంజు తాకట్టు పెట్టావు నేను నీ మీద ప్రేమతో కోడి పుంజును తాకట్టు పెట్టుకుని మంచి కోడి పుంజు అనుకొని మా ఇంట్లో ఫ్రీగా వదిలేసా ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది చూసి ఊరుకుందా దాన్ని గీకింది గీకి ఊరుకుందా దాన్ని రేపు చేసింది దాని జీవితాన్ని నాశనం చేసేసింది ఫలితంగా ఏమైంది పదకొండు కోడి గుడ్లు తొమ్మిది పిల్లలు గుడ్లు పాలకుండా అయితే పిల్లలు తొమ్మిది ఉంటాయండి రెండు గుడ్లు అమ్మేస్తున్నారు నువ్వు తీసుకెళ్తానంటున్నావు మగ తోడు లేకుండా నా కోటి పెట్ట రేపటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందు నెట్కెళ్లగలుగుతుంది సాక్తి కోటి పెట్టలేమంటాయి నా కోడి పెట్టని చెడిపోయావు చెడిపోయావు అంటే కాకుల్లాగా పొడవు కాబట్టి నీ కోడి పొందుని కోడి పెట్టని పిల్లల్ని మూడు వేలు ఇచ్చి తీసుకెళ్లిపో మూడు వేలా నా కోడి వద్దు మీ పిల్లలు వద్దు మీరే ఉంచుకోండి మీరే ఉంచుకోండి చిచి దిక్మాల్ సంత దిక్మాల్ సంత అని వడ్డీ కింద ఎవడైనా కోళ్లు కుక్కలే తాగట్టుకుంటాడా చాకరీ చేయలేక చేస్తున్నాను డబ్బులు ఊరకనే వస్తాయా ఎంత వస్తాయి ఏం లాభం మెల్లో పస్తారు తప్ప ఇంకో దిక్కు లేదు ఉన్న బంగారం అంతా అట్టుకెళ్ళి బ్యాంక్ లో తగలెట్టావు ఆ బంగారం బ్యాంక్ పెట్టి పాల వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా ఆ డబ్బులు ఊరంతా పది రూపాయల వడ్డీకి తిప్పుతున్నా తెలుసుకో అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా నేను అలాగే సంపాదిస్తా రేపు ఆ సింగపూర్ సంబంధం వాళ్ళకు కూడా కూతురు ఇలాగే చూపిస్తావా అవును కదే సింగపూర్ సంబంధం గురించి ఏం మర్చిపోయాను పెళ్లి గుడి గురించి చూడలేదు కదూ మహాలక్ష్మి గారు సింగపూర్ సంబంధం చూపుతున్నా అన్న పరిస్థితి ఏంటి ఒరై నరసింహ మీ అమ్మగా నేను తీసుకెళ్లి పుట్ట పక్క నిలబెట్టింది చెత్త వెళ్లే వాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా అది నీ పొజిషన్ నా కూతుర్ని గాల్లో తిరిగే వాడికిచ్చి పెళ్లి చేస్తాను తప్ప నీలాగా గాలికి చేయను అర్థం ముందు నువ్వు గాలోడివే మా అమ్మ చెప్పింది ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేనో చూస్తాను చూశావే వీడికి మన కూతురు నీయాలంట అరే మహాలక్ష్మి ఎక్కడా లక్ష్మి నీ లయలో తేడా వస్తోంది నిద్రలో ఉన్నావా ఊహలో ఉంది మాస్టర్ అక్కడికి పెళ్లి చూపులు అవునా మహాలక్ష్మి అవును మాస్టర్ సింగపూర్ సంబంధం ఆహా సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్ ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి సింగపూర్ నుండి ఫ్లైట్ లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్ని చూసుకొని ఇలా ఫ్లైట్ లో వెళ్ళిపోవాలంట మహాలక్ష్మి ఫోన్ వచ్చింది ఓ అమెరికా నుంచేనా మాస్టర్ ఒక్క నిమిషం నా ఫ్రెండ్ అలాగే హలో ఎక్కడున్నావే నేను డాన్స్ క్లాస్ లో ఉన్నాను నీకు సంబంధం కుదిరిందంట మా పద్మ చెప్పిందిలే సింగపూర్ సింగ నాకు అందరికి అమెరికా సంబంధం కుదరద్దు నీకు విషయం తెలుసా